నమస్తే, welcome to V News Telangana. Secunderabad railway station చేరుకున్న షిరిడి సాయి నగర్- కాకినాడ పోర్ట్ ట్రైన్ ఇక సుమారు అర్ధరాత్రి రెండు గంటల ప్రాంతంలో దోపిడీ జరిగినట్లుగా చెప్తున్నారు బాధితులు. ముప్పై మందికి పైగా బాధితుల లగేజ్ బ్యాగులు, మనీ పర్సులు, మొబైల్ ఫోన్లు ఎత్తుకెళ్లినట్లుగా చెప్తున్నారు. సుమారు ముప్పై లక్షల విలువ చోరీ అయినట్లుగా సమాచారం. B three, B four, B five A C కోచ్లలో ప్రయాణిస్తున్న ప్రయాణికులు నిద్రలో ఉండగా దోపిడీ జరిగినట్లుగా తెలుపుతున్నారు. ఇక పర్భని దగ్గర జరిగినట్లుగా అనుమానిస్తున్నారు ప్రయాణికులు.
ఓకే ఓకే
బోగీ నెంబర్ అని చెప్పండి.
ఆ భోగి నెంబర్ ఫైవ్ అండి.
B five.
ఆ, ఆ. ఇదే బ- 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 ఒంటి గంట వరకు, ఒంటి గంట కూడా నేను లేచానండి. ఆ లేచి నేను వెళ్ళేటప్పుడు ఇక్కడ మన బ్లాంకెట్లు ఇచ్చేవాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళును ఇంక ఇద్దరు ఎవరో నుంచుని ఉన్నారండి అక్కడ. నేను బాత్రూమ్కి వెళ్ళి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత రెండు గంటల టైంలో ఓ తీసేశారండి బ్యాగ్, ఫోను, పదివేలు క్యాష్ మాయి.
అంటే బండి ఆగిందా లేకపోతే బండిలోనే ఉన్నారు వాళ్ళు?
బండి ఆగలేదండి, బండి వెళ్తానే తర్వాత ఆగిందండి.
బండి బండి నలభై నిమిషాలు ఆపారు.
బండి పోయిన తర్వాత ఆగింది.
వన్ అవర్ ఆపారు.
మేము తర్వాత ఈ ట్రైన్లో ఉండా వీళ్ళ రైల్వే పోలీసుల కోసం ఎక్కడ తిరిగినా కానీ వాళ్ళు మా రెస్పాన్స్ లేదండి.
నలభై నిమిషాలు ఆపారు సార్.
మేము వెళ్తే టీసీలు లేదు, రైల్వే పోలీసు లేదు, ఎవరూ రెస్పాన్స్ లేదు.
అందరూ పడుకున్నారండి
మేము అన్నిసార్లు తిరిగినా బీదర్లో ఆపేసామండి, రైల్వే ఆపేసాం, బండి వెళ్ళనివ్వమని ఆపేసాం.
మేము బీదర్ వచ్చాక బీదర్లో ఆఫ్ చేసి ధర్నా చేశారు సార్.
అప్పుడు వచ్చారండి ఆపేసిన తర్వాత.
సార్, అందరూ పడుకున్నారండి, పడుకున్నారండి. ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో జరిగిందండి ఇది. ఒక సెక్యూరిటీ లేరు, ఒక రైల్వే సిబ్బంది లేరు, కనీసం టీసీ లేరండి. టీసీని జరిగాక మేము చూసుకుని అడిగితే క్యాజువల్గా ఎప్పుడు జరిగేది కానీ సమాధానం చెప్పారండి.
దొంగలు ఎక్కడి నుంచి వచ్చారంటే
పర్లీ పర్లీలో ఆగామండి. పర్లీలో కంప్లైంట్ ఇస్తే బీదర్లో ఆగమన్నారండి. బీదర్లో కంప్లైంట్ ఇస్తే సికింద్రాబాద్కి వెళ్ళమన్నారండి. ఎవ్వరు కూడా రెస్పాన్సిబిలిటీ లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు.
దొంగలు భోగిలో ఉండేనా లేకపోతే అక్కడ బండికి లాగితే వాళ్ళు ఎక్కినారా?
మేము బీదర్లో బండి ఆపేసామండి, చైన్ లాగేసి.
దొంగలు ఎక్కడ ఎక్కినారు?
దొంగలు ఎక్కడెక్కడ తెలియదు సార్, మేము స్లీపింగ్లో ఉన్నాం.
దొంగలు నియర్ నియర్ పర్లీ నియర్ పర్లీలో అటు కానీ ఇటు కానీ నియర్ పర్లీలో
మేము అందుట్లో సార్ మేము జనరల్ బోగీలు కానీ పోలీ పోలీసు వాళ్ళు మాకు స్పందించలేదు సార్.
పోలీస్ వాళ్ళని ప- పర్లీలో చెప్పామండి. పర్లీలో చెప్తే బీదర్లో చెప్పమన్నారండి. బీదర్లో మొత్తం ట్రైన్ ఆఫ్ చేసేసామండి, చైన్స్ లాగేసామండి.
ఆపేసాం.
మేము ఆన్లైన్లో ఇచ్చాము, మేము ఇచ్చాము ఆన్లైన్లో కంప్లీట్ ఆల్రెడీ వెళ్తుంది, మేము చెప్తాము మీకు జరుగుద్ది, నెక్స్ట్ స్టేషన్కి వెళ్ళండి అన్నారండి. మళ్ళీ అన్నారు మీరు ఎక్కడ దిగితే, ఇప్పుడు ఏలూరు అయితే ఏలూరు, ఖమ్మం అయితే ఖమ్మం, మీరు ఎక్కడ దిగితే అక్కడ లోకల్లో ఏమన్నారండి. అంతకుముందు ఏం చెప్పారు, ఇది కర్ణాటక కదా, మీ ఈ రాష్ట్రం వేరని చెప్తున్నారండి, మధ్యప్రదేశ్ వేరని చెప్తున్నారు.
మాకేం చెప్పారంటే బీదర్లో వెళ్ళేపాటికి మీకు రెస్పాన్స్ చెప్తామన్నారు.
మాకు సికింద్రాబాద్ ఇప్పుడు
అప్రాక్సిమేట్లీ మూడు కోచ్లలో ఎంతవరకు దోపిడీ జరిగిందంటారు?
ఒక ముప్పై లక్షలు జరిగిందండి.
దగ్గర దగ్గర twenty five to thirty sir.
ముప్పై లక్షలు Thirty ముప్పై లక్షల దగ్గర జరిగింది సార్. ముప్పై లక్షల దాకా జరిగిందండి.
ఎన్టీవీ లైవ్ ఉంది, లైవ్.
మేము షిరిడి నుంచి విశాఖపట్నంకి జర్నీ చేస్తున్నాం. సో ఈ ట్రైన్లో షిరిడి నుంచి విజయవాడకు జర్నీ చేస్తున్నాం. అరౌండ్ ఆల్మోస్ట్ ట్వెల్వ్ థర్టీ ఆ టైంలో అందరు నిద్రపోయాం. ఆల్మోస్ట్ ట్రైన్ ఏంటంటే పెర్లి అనే స్టేషన్లోని ఆగింది. సో ఆల్మోస్ట్ వన్ థర్టీ ఆ టైంలో మమ్మీ వాష్రూమ్కి వెళ్ళి వచ్చినప్పుడు బ్యాగ్ అక్కడే ఉంది, బ్యాగ్ కానీ మొబైల్స్ అక్కడే ఉన్నాయి. ఆవిడ పడుకున్న తర్వాత అరౌండ్ టూ ఓ క్లాక్కి ఆ మధ్యలో జరిగిందని చెప్పారు. మమ్మీ మళ్ళీ గొడవ అవుతుంది ఏంటంటే లేచి త్రీ ఓ క్లాక్ లేచారు. చూస్తే మా హ్యాండ్ బ్యాగ్ లేదు. తర్వాత మా ఆపోజిట్ వాళ్ళది లేదు, వెనకాల వాళ్ళది లేదనమాట. అందరూ మిస్ అయ్యాయి కంప్లీట్గా. సో ఆల్మోస్ట్ టూ తర్వాత మేము తెలిసి తెలిసి చేసుకుంది ఏంటంటే టూ నుంచి టూ ఫిఫ్టీన్ మధ్యలో మిస్ అయిందని చెప్పి మేము వెంటనే కంప్లైంట్ చేసాము. అక్కడ వన్ త్రీ అలా కంప్లైంట్ చేసాం, ఫోన్లు వచ్చాయి. కానీ బీదర్లోనే అట్లీస్ట్ అలర్ట్ చేయకుండా అందరూ రిలాక్స్గా ఉన్నారు. మేము బీదర్లో ట్రైన్ దిగి సిఆర్పిఎఫ్ మాట్లాడేసరికి ట్రైన్ కదిలిపోతుంది. సో మళ్ళీ కో ప్యాసింజర్స్ ఏం చేశారంటే ట్రైన్ చైన్ లాగి ట్రైన్ ఆపడం జరిగింది. అటు టూ టైమ్స్ చేశారు అలాగా. అంతే తప్ప వాళ్ళు వచ్చి అలర్ట్ అయ్యి ముందుగా మన అడగడం చేయలేదు. మేము ఆ గొడవ చేసిన తర్వాత తర్వాత అలర్ట్ అయ్యి ట్రైన్లో వచ్చి మా దగ్గర డీటెయిల్స్ తీసుకుని అవన్నీ చేశారు తప్ప వాళ్ళంతా వాళ్ళైతే అలర్ట్ అవ్వలేదు మేము అలా గొడవ చేస్తామని చెప్పి.
సార్ కామన్గా మాది ఇంకొక డౌట్ సార్.
మొత్తం థర్టీన్ మెంబర్స్, ఇదిగోండి లిస్ట్, థర్టీన్ మెంబర్స్ list కూడా ఇక్కడ ఉంది.
సార్ Sir ఇంకొకటి ఏ ఏసీ కోచ్ బాయ్స్ కానీ ఎవరో ఉండరా సార్ గేట్ దగ్గర?
Thirteen members contact numbers, P N R numbers అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి మొత్తం అన్న.
అంటే యాజ్ పర్ గవర్నమెంట్ యాక్ట్ ప్రకారం ట్రై ఈ ఏసీ కోచ్ బాయ్స్ కానీ ఏసీ ఎవరూ లేరు సార్.
అంటే ట్రైన్లోని
అంటే ఒక దొంగ ఎక్కుతాడు, నాలుగు బ్యాగులు తీసి కిందకి దిగిపోతున్నాడు. ఏసీ బాయ్స్ అక్కడ ఉంటే అలర్ట్గా, అసలు ఏసీ బాయ్స్ కానీ టెక్నీషియన్స్ కానీ ఎవరూ లేరు. డోర్స్ ఏమో క్లోజ్లో లేవు, అన్లాక్లో ఉన్నాయి డోర్స్. కామన్గా స్టేషన్ అనగానే లాక్ స్టేషన్ దగ్గరికి వచ్చేటప్పుడు అన్లాక్ అవ్వాలి కదా డోర్స్ ఏసీవి. ఆ సిస్టమే లేదు. మరి ఏంటో తెలియదు ఎక్కడ తప్పు జరిగిందో. ఏసీ టెక్నీషియన్ కంపల్సరీ డోర్ దగ్గర ఉండాలి, అటెండర్. అసలు వాళ్ళు లేరు. వాళ్ళు ఉంటే ఇంతవరకు రాదు, వాళ్ళు ఉంటే ఇంతవరకు రాదు కదా.
అండి రెండు రెండున్నర ప్రాంతంలో దొంగలు పడ్డారు. ఆడవాళ్ళు ఏం చేశారంటే గొలుసులు, గాజులు, ఫోన్లు అన్నీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని తలకింద పెట్టుకుని పడుకుంటున్నాం. పడుకున్నాక రెండున్నర ప్రాంతంలో తలకిడ కింద కూడా తీసేశారండి. తలగడ కింద తీసేశారు మొత్తం అన్నీ. మా బీ ఫోర్లో అటువైపు ఇటువైపు మూడు బోగీల్లో దొంగతనం జరిగింది. సుమారు ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల వరకు పోయాయి. అందరూ అందరూ ఏడుతున్నారు, కంప్లైంట్ ఇచ్చారు. మరి వాళ్ళందరికీ దొరికి వాళ్ళందరికీ మంచి జరగాలని మీ మీడియా ద్వారా తెలియచేయండి అందరికీ. మా మా పక్కన అమ్మది వాళ్ళ వాళ్ళ చెల్లిది పోయినాయండి. చాలా బాధపడుతున్నారు. డైమండ్ రింగ్స్, గాజులు, ఐఫోను అన్నీ పోయాయండి. Thank you.
మరి ఇలా చెప్పండి.